Welcome to Namitha news. Punganur నియోజకవర్గంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలు కొలంబియా ఆసుపత్రి డైరెక్టర్ మరికొందరు సిరివేలు చిన్నారాయల్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి ఆహ్వానించిన నాగబాబు. పుంగనూరు నియోజకవర్గంలో ఇటీవల జనసేన పార్టీలో చేరిన వేణుగోపాల్ రెడ్డి స్ఫూర్తితో జనసేన విధి విధానాల పట్ల ఆకర్షితులైన పారిశ్రామికవేత్తలు కోలశేఖర్, శివకుమార్, కొలంబియా ఆసుపత్రి డైరెక్టర్ పవన్ కుమార్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నారాయల్ ప్రోద్బలంతో మంగళగిరి పార్టీ కార్యాలయంలో నాగబాబుతో చర్చించి వారికి జనసేన కండువ కప్పి జనసేన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన నాగబాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన విధి విధానాలకు స్పందించి పార్టీలో చేర మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నాగబాబు సూచనల మేరకు నియోజకవర్గంలో సమిష్టిగా కృషి చేసి పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు.
ప్రసాద్, సుబ్రహ్మణ్యం, రవికుమార్, అలాగే నందిగామ లీడర్సు బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు, బొమ్మిశెట్టి భాస్కర్, మాధవరెడ్డి, షేక్ సైబుద్దీన్, కోలా నాగరాజు, దేవిరెడ్డి శ్రీనివాసరావు, బండారుపల్లి సత్యనారాయణ, చెన్నమల మధు, షేక్ శ్రీనివాసరావు, రామరెడ్డి వెంకటేశ్వరరావు, చిన్న వెంకటేశ్వర్లు, లక్ష్మీకాంత్, శ్రీనివాసరావు, బొమ్మిశెట్టి భాస్కర్రావు, పగడాల రాధాకృష్ణ, ఫణికుమార్, హనుమంతరావు, రఘుబాబు, వెంకట్రావు గారు, వీరబాబు, శ్రీనివాసరావు, కాసయ్య. మీ అందరికీ జనసేనలోకి హృదయపూర్వక స్వాగతం.
పుంగనూరు నుంచి శ్రీ కోల శ్యామశేఖర్ గారు, ఈయన బిల్డర్ అండ్ డెవలపర్గా బెంగళూరు, చిత్తూరు జిల్లాల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం మీడియా రంగంలో కూడా ప్రవేశించారు. ఏది శ్రీ చక్ర శివకుమార్ గారు, రొంపిచర్ల మండలం, వీరు కూడా బెంగళూరులో వ్యాపారాలు నిర్వహిస్తూ చిత్తూరు జిల్లాలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. శ్రీ పవన్ కుమార్ గారు, ఈయన బెంగళూరులో వైద్య రంగంలో ఉన్నారు, హాస్పిటల్ డైరెక్టర్గా పుంగనూరు మండలం నుంచి. ఆ తరువాత చంద్రగిరి.
Chandragiri point of contact Shri Devara Manohar గారి ఆధ్వర్యంలో.